మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, వసంత్ మహల్ సెంటర్, జిఎన్టీ రోడ్, ఏలూరు. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.
గారికి, ముఖ్య లీగల్ సర్వీసెస్ క్యాంప్కి అధ్యక్షత వహించినటువంటి మన
చేశాను. ఆల్రెడీ చాలా డీటెయిల్గా మన ఎస్పీ గారు మాట్లాడడం జరిగింది. సో ఈజీఆర్ఎస్కి వచ్చిన వాళ్ళకి చెప్తున్నాము, మండల లెవెల్లో చాలా మీటింగ్లు పెడితే కూడా ఇలాంటి లీగల్ క్యాంప్ ద్వారా పెట్టినప్పటికీ ఇంకా ఎక్కువ రీచ్ అవుతుందని మేము నమ్ముతున్నాము. సో ఇప్పుడు నేను అన్ని ఏజ్ గ్రూప్ ఏ స్కీమ్స్ ఉంటుంది నేను జనరల్గా చెప్తాను. ఆయన ఫ్యూ వర్డ్స్ అన్నారు, it will take few more sentences also. So ఇప్పుడు మనకు first will start with pregnant ladies. So మీ అందరికీ ఈజీఆర్ఎస్కి వచ్చిన వాళ్ళకి చెప్తున్నాము, మండల లెవెల్లో చాలా మీటింగ్లు పెడితే కూడా ఇలాంటి లీగల్ క్యాంప్ ద్వారా పెట్టినప్పటికీ ఇంకా ఎక్కువ రీచ్ అవుతుందని మేము నమ్ముతున్నాము. సో ఇప్పుడు నేను అన్ని ఏజ్ గ్రూప్ ఏ స్కీమ్స్ ఉంటుంది నేను జనరల్గా చెప్తాను. ఆయన ఫ్యూ వర్డ్స్ అన్నారు, it will take few more sentences also. So ఇప్పుడు మనకు first will start with pregnant ladies. So మీ అందరికీ తెలుసు, అంగన్వాడీ సెంటర్స్లో వాళ్ళకి కావాల్సిన పోషణ ఆహారం ఇస్తున్నాము, వాళ్ళని మానిటర్ చేస్తున్నాము, వెయిట్ కానీ వాళ్ళకి స్కాన్స్కి రెఫర్ చేస్తున్నాము. కాంప్లికేషన్స్ ఉంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీ కింద కేటగిరీస్ చేసేసి మన మెడికల్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళని పంపించడం జరుగుతున్నాయి. ప్రధాన మంత్రి మాతృవందన యోజన అని చెప్పేసి pregnancy during the course of ప్రెగ్నెన్సీలో వాళ్ళకి ఖర్చులు ఉంటుంది కాబట్టి దానికి తగినట్టు ఫైవ్ థౌసండ్ ఫస్ట్ చైల్డ్కు, సిక్స్ థౌసండ్ సెకండ్ చైల్డ్కి కూడా women and child welfare department, medical department వాళ్ళని మానిటర్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన స్కీమ్ కూడా అందించడం జరుగుతున్నాయి. ఆ పిల్లలకి మనం బాల సంజీవని ప్రోగ్రామ్ ఉన్నాయి. సో మంచిగా వాళ్ళకి సత్తు ఆశారం సారీ ఫుడ్ ఇస్తున్నాము సారీ సో అంగన్వాడీ సెంటర్స్లో వాళ్ళని మానిటర్ చేస్తున్నాము. Three to six years three months నుంచి కూడా మనం మానిటర్ చేసుకుంటున్నాము. సిక్స్ ఇయర్స్ వరకు మన దగ్గర త్రీ ఇయర్స్ పిల్లల నుంచి సిక్స్ ఇయర్స్ వరకు పెడుతున్నాము. అక్కడికి జస్ట్ ఓన్లీ పోషణ ఆహారం మాత్రం ఇవ్వకుండా వాళ్ళు ఎట్లా మానిటర్ చేయడం, వాళ్ళకి ఎడ్యుకేషన్, ప్రీ ఎడ్యుకేషన్ కూడా ఇక్కడ ఇస్తున్నాము. సో స్కూల్స్ చూసుకుంటే మీరు అందరూ చూస్తారు, బ్యూటిఫుల్ చిల్డ్రన్స్ అందరికీ వర్తిస్తుంది. అందులో చిల్డ్రన్ హోమ్స్ మేము నడుపుతున్నాము. మన కేసులో వచ్చిన అబాండెంట్ చైల్డ్ కానీ పోక్సో విక్టమ్స్ కానీ వాళ్ళందరినీ కూడా మనం చిల్డ్రన్ హోమ్లో పెట్టుకోవడం జరుగుతున్నాయి. వాళ్ళని మానిటర్ చేస్తున్నాము. బ్యూటిఫుల్ చిల్డ్రన్ హోమ్స్ ఉన్నాయి ఇక్కడికి. అన్ని రకాల్లో వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ కావాలో, వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగున్నాయి. ముందు కూడా మానిటర్ చేయడం జరుగుతున్నాయి. అది కాకుండా మనకు డొమెస్టిక్ వైలెన్స్ అని చెప్పేసి during the course of this మనకు పీజీఆర్ఎస్లో కూడా ఎక్కువ డొమెస్టిక్ వైలెన్స్ అని లేదు హెరాస్మెంట్ అని చెప్పేసి వచ్చిన కేసెస్కి కూడా డొమెస్టిక్ వైలెన్స్ సెల్ అని పెట్టేసి వాళ్ళకి ఓరియంటేషన్ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా కేసెస్ మనకు ఆల్మోస్ట్ ఒక hundred one hundred thirty two cases దాకా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేసి మళ్ళీ సక్సెస్ఫుల్గా రీయూనిట్ కూడా చేయడం జరుగుతున్నాయి. అది కాకుండా walk in center, one stop center, ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటే, ఏ లేడీస్ ఏ టైం అయినా they can walk in to our one stop center. We will provide them the medical aid, legal aid and ఒక త్రీ డేస్కి వాళ్ళు స్టే చేసుకోవాల్సిన ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నాము till that problem is sorted or till legal aid is given. మాట్లాడుకొని అన్ని స్కూల్స్, అన్ని కాలేజెస్లో ఇలాంటి క్యాంపెయిన్ కూడా మేము చేస్తున్నాము. One eight one women violence ఏమైనా ఉంటే వన్ ఎయిట్ వన్కి రిపోర్ట్. మన ఇప్పుడు డ్రగ్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి కాలేజ్, స్కూల్స్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లేదు ఎవరైనా అమ్ముతున్నారంటే వన్ నైన్ సెవెన్ టూ అనే అభియాన్ కింద చేసిన toll free number one triple four six phone చేయమని కూడా అందరికీ చెప్పడం జరుగుతున్నాయి.
పెట్టిన ఈ స్కీమ్ ఏంటంటే poverty alleviation and drug abuse అది కంట్రోల్ చేయడానికి అంటూ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయమని we were given instructions. So initially I spoke to district collector and S P గారు and all and bar association president గారు. ఇది ఆర్గనైజ్ చేద్దామంటే they extended their support. ఈ ఇనాగ్రల్ సెషన్ అవుతూనే అందరూ అక్కడ వెళ్ళి let us see and see that the message is conveyed to all. మా వరకు షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్ ఉంది. అదేవిధంగా మండల్ లీగల్ సర్వీస్ అథారిటీస్ ఉన్నాయి. భీమవరం, నర్సాపూర్, తణుకు, తాడేపల్లిగూడెం, కొవ్వూరు, చింతలపూడి, పాలకొల్లు, జంగారెడ్డిగూడెం, నిడదవోలు అండ్ భీమవరం. ఇక్కడ కూడా సర్వీసెస్ ఎవరికి ఏం అవసరమైనా సరే లీగల్ ఎయిడ్ కోసం వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక లోక్ అదాలత్లో కూడా నెంబర్ ఆఫ్ కేసెస్ గవర్నమెంట్ కోఆపరేషన్తో అలాగే పోలీస్ వారి కోఆపరేషన్తో చాలా మ్యాటర్స్ సెటిల్ చేయడం జరిగింది. ఓల్డెస్ట్ ఈపీస్ సెటిల్ చేసామండి. ప్రిన్సిపల్ సివిల్ జడ్జ్ కోర్టులో six or seven matters E Ps land acquisition మ్యాటర్స్లో ఎప్పటి నుండో పెండింగ్ ఉన్నాయి. Two thousand fourteen, sixteen, eighteen ఆ ఇయర్స్లో ఫైల్ అయినవి రీసెంట్గా అంటే లాస్ట్ లోక్ అదాలత్లో సెటిల్ అయ్యింది. This time also government వారు ఏమంటారంటే మేము సెటిల్ చేస్తామంటే nearly ten matters they identified. అలా సెటిల్ అవ్వడం వల్ల ఏంటంటే సివిల్ మ్యాటర్స్ వచ్చేసరికి అంత ఈజీగా డిస్పోజల్ అవుతుంది. ఒక సివిల్ జడ్జ్ జూనియర్ డివిజన్లో డిస్పోజ్ అవుతూనే అది ఫైనాలిటీ కాదు, అక్కడ నుండి మళ్ళీ డిస్ట్రిక్ట్ కోర్టుకు వెళ్తారు, మళ్ళీ హైకోర్టుకు వెళ్తారు. సో సెకండ్ అప్పీల్ వరకు వాళ్ళు అలా ఆ ఫ్రూట్స్ అందడం లేట్ అవుతుంది. లోక్ అదాలత్లో సెటిల్ అవ్వడం వల్ల ఏంటంటే ఇమీడియట్గా వాళ్ళకి ఫ్రూట్స్ అంది హ్యాపీగా వాళ్ళు అక్కడ నుండి వెళ్ళడం జరుగుతుందండి. రీసెంట్ లోక్ అదాలత్లో three seventy three civil matters, two ninety two M B O Ps, ten thousand eight ninety six criminal matters settle చేయడం జరిగిందండి. అలాగే twenty eight crores fifty four lakhs forty four thousand four twenty rupees litigant public చేరింది ఎంబీఓపీస్ అండ్ అదర్ మ్యాటర్స్లో, including matters settled by the government జరిగిందండి. పిఎల్సీస్లో ప్రీ లిటిగేషన్ కేసు అంటే కేసు కోర్టులో ఫైల్ అవ్వకముందే అక్కడ eighty one lakhs sixteen thousand and odd అయిందండి. సో ఈ విధంగా త్వరితగా అందించడానికి ఛాన్స్ అయ్యే one of the options legal legal aid legal service authority ద్వారా సెటిల్ చేసుకోవడం. ఈ మధ్య high court ninety days program commence చేశారండి. అందులో ఏంటంటే మీడియేషన్స్ అండి. వాళ్ళు ఎవ్రీడే ఎవ్రీ కోర్ట్ నుండి నెంబర్ ఆఫ్ మ్యాటర్స్ మేము రిఫర్ చేస్తున్నాము. చేయడంతో ఆ మీడియేటర్స్ ట్రైన్డ్ మీడియేటర్స్కి ఫార్టీ అవర్స్ ట్రైనింగ్ ఇచ్చారు. వాళ్ళు చాలా మ్యాటర్స్ సెటిల్ చేశారండి. So far seventy five or so to my subject to my remembrance matters mediation సెంటర్లో సెటిల్ అయ్యాయండి. అడ్వకేట్ ఎవరున్నారో ఆయన టెన్ మ్యాటర్స్ సెటిల్ చేశాక లెవెన్త్ మ్యాటర్ నుండి he'll be given fee. So ఆ విధంగా రెమ్యునరేషన్ కి ఛాన్స్ ఉందండి. నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను, to become a doctor is a very tough task, but to thrive in the profession is very easy. To become a lawyer is a very easy task, but to thrive in the profession is a tough task. అందరికీ షైన్ అవ్వాలంటే కష్టం అండి. వాళ్ళకి నాలెడ్జ్ ఉండొచ్చు కానీ కేసెస్ రావాలంటే చెప్పలేం. బట్ ఈ మీడియేషన్ సెంటర్లో వాళ్ళకి బాగుంది, పార్టీస్ కూడా ఈజీగా వాళ్ళ మ్యాటర్ సెటిల్ అయ్యే మీడియేటర్ గారు తీసుకెళ్తారు. ఆయనకి మీ ప్రాబ్లం ఏంటనేది ముందు he gives patient hearing, other side కూడా వింటారు. వాళ్ళ మధ్యలో ఇలా అయితే బాగుంటుంది అని సజెస్ట్ చేస్తారు. వాళ్ళందరూ వాళ్ళు కూడా they give their own finding. చెప్పాలంటే అది it is a finding given by them. మేము దాన్ని ఆర్డర్ పాస్ చేస్తాం.
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals. Accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.